హాయ్.
లక్ష్మీరాయ్ గారు, ఈ షో నుంచి వచ్చిన డబ్బు మొత్తం అర్చనా చారిటబుల్ ట్రస్ట్ కి డొనేట్ చేస్తున్నారట కదా?
ఎస్.
మేడం, మీరు కాంచనా టూ ఎందుకు చేయట్లేదు?
అది మీరు లారెన్స్ గారిని అడగాలి.
మేడం, మీకు క్రికెటర్ శ్రీశాంత్ కు ఎఫ్ఐఆర్ ఉందంట కదా?
మేడం చెప్పండి madam.
Nonsense.
Madam madam.
Thank you.
అరే చీకులు చెప్పరా.
స్టార్ హోటల్లో చీకులు అడుగుతావేంట్రా? చెప్పనా మేడం గారు స్క్రీన్ మీద బయట బాగుంటారని. ఆ కలర్ చూడు, నాకన్నా క్వైట్ కాంట్రాస్ట్. పిచ్చెక్కించేస్తున్నా మేడం.
మీరెవరు? ఇక్కడేదో చారిటీ షో ఉందన్నారు, క్రౌడ్ ఎవరు లేరు. నేను పర్ఫామ్ చేయాల్సింది ఎక్కడ?
ఇక్కడ నువ్వు పర్ఫామ్ చేయాల్సింది మా ముందే.
వాట్?
నా బ్యాష పార్టీలో ఫ్రెండ్స్ అందరికి నేను గిఫ్ట్ గా ఇస్తాను. డైరెక్ట్ అడిగితే ఒప్పుకోవని ఈవెంట్ చారిటీ అని చిన్న setup. Whatever you see outside, totally fake. రేయ్,
ఈ రెండు వేసుకుని
అర్జెంట్ గా పూర్లోకి దూకే, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. Let's get this party started.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? అనాథ పిల్లల కోసం అని చెప్పి.
మేము అనాథలమే. తాగడానికి మందు ఉంది, తినడానికి చికెన్ ఉంది, కానీ మూడు నెలలుగా ముట్టుకోవడానికి అమ్మాయిలాగా అల్లల్లాడిపోతున్నాం ఇక్కడ. ఇంతకంటే అనాథలు ఉంటారా? అర్థం చేసుకోవేంటి? రోజు ఇక మాట్లాడే పని లేదు, కానీ నేను నేను చూసుకుంటా.
హీరోయిన్ లక్ష్మీనారాయణ, లక్ష్మి కాంచన హీరోయిన్. అయ్యో మేడం, మేమందరం ఐసిఐసిఐ బ్యాంక్ లో రికవరీ బ్యాచ్. మా బ్యాచ్ బ్యాచ్ మొత్తం మీ ఫ్యాన్స్ మేడం.
ఇదేంటి మేడం, సినిమా షూటింగా, చేసింగ్ సీనా?
షూటింగ్ కాదండి, చారిటీ షో అని పిలిపించి వీళ్ళని అల్లరి చేస్తున్నారు. Help me please, I'm in trouble.
ఏంటి ఈ బచ్చగాళ్ళ? ఈ గ్రౌండ్ నాది, ఈ ప్రాపర్టీ నాది. ఒక్కసారి నా బ్యాక్గ్రౌండ్ గురించి తెలిసిందంటే గ్రౌండ్ నుంచే పారిపోతారు ఇడియట్స్.
నువ్వు సినిమా స్టైల్లో ఎంత గింజుకున్నా నిన్నెవ్వడూ కాపాడలేడు. ఏ హీరో రాడు. Be practical. దా లక్ష్మీరాయ్.
రే బ్లాక్ అండ్ వైట్, ఆ అమ్మాయిని కాపాడటానికి నేనున్నా, మిమ్మల్ని కాపాడటానికి ఎవడైనా ఉన్నాడా?
ఎవడు అది? నువ్వా? నువ్వా?
నేను కాదు, నేను కాదు.
నువ్వు అన్నావా?
మాకంత సీన్ లేదన్నా. దమ్మున్న మాట అనాలన్నా, ఆ మాట మీద నించోవాలన్నా. మా ఓడు ఒకడు ఉన్నాడు, అల్లి నోడు.
కౌంటర్ డైలాగ్ కోసం వెయిటింగ్ ఉండవు. రెండు నిమిషాలు గ్రౌండ్ ఖాళీ చేసి దోపేయండి.
అన్నా, నువ్వు తెలియక అనవసరంగా గ్రౌండ్ లోకి వచ్చావన్నా. నిన్ను చూస్తుంటే కుమ్మేసేటట్టున్నావన్నా. అన్నా, అమ్మా అమ్మా, నన్ను క్షమించమ్మా. అన్నా, నన్ను క్షమించేసిందన్నా, నన్ను క్షమించేసిందన్నా. అన్నా, అయ్యా, నువ్వే చెప్పనా, నువ్వే చెప్పన్నా, చెప్పనా. అన్నా, నన్ను క్షమించన్నా, నన్ను క్షమించన్నా.
ఏరా సాఫ్ట్వేర్, శనివారం ఆదివారం ఎంజాయ్ చేయక నీకు బ్యాటు టై ఆఫ్ టక్ బ్యాట్ లా పోజుతున్నావంటరా? నువ్వు ఒక సచిను, ఈడొక గంగూలీ, ఈడొక ధోని. రే రోహిత్, ఇప్పుడు ఇప్పుడు దీన్ని తీసుకెళ్దాం, ఎవడొస్తాడో చూద్దాం. వాడి సంగతి తర్వాత చూద్దాం, పద.
చాలా థాంక్స్ అండి.
It's okay అండి. అవును, ఇలాంటి ఈవెంట్స్కి వచ్చేటప్పుడు సెక్యూరిటీతో రావచ్చు కదండి.
ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎనీవేస్, నేను మీకు ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఎరా?
రవి, మీ నాన్న అరెస్ట్ చేశారా?
అవునా?
అశోక్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు.
గబ్బున ఎళ్ళారు బ్లాక్ లో టికెట్లు అమ్ముతూ న్యూసెన్స్ చేస్తారా? న్యూసెన్స్, న్యూసెన్స్, చంపేస్తా ఒక్కొక్కరిని, చంపేస్తా.
సార్ ఫోన్ వచ్చింది sir. One minute sir, one minute.
one మినిటా? నువ్వు ఉంగరా, ఇంకా మాట్లాడు.
అరే బావా, సినిమా సూపర్ హిట్ రా. నేను అత్తగారింట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాగా ఫోను.
ఇక పెట్టేయ్. అత్తగారింట్లో ఉన్నావా? నేను మామగారిరా. ఏది బేకు? వడ బేకా, పాయసం బేకా, బిసి బెల్లం బేకా?
సార్, సిఐ గారు,
ఏనప్పా?
అది మా నాన్న అరెస్ట్ చేశారంట.
ఏమటా? ఎవరు మీ నాయన?
మోహన్ రావు.
మోహన్ రావా? ఏమి నాయన గన్యావురా. చిన్న పిల్లలకైతే ఎక్కువ చెప్తాం, వయసులో ఉన్నోళ్ళకైతే బెత్తతో చెప్తాం. శ్రావణ బెళగొడలో బాహుబలి లెక్క ఉంటాడు. ఆయన పక్కన చెప్పేది. ఏయ్, ఆయన దొరకరండి.
అరెస్ట్ చేయగలిగారు సార్?
ఎవరు అమాయకుడు? పోకిరి, పోరంబోకు, జులై ఇవన్నీ కలిపితే వీళ్ళ నాయన.
ఎందుకే ఆయన ఏం చేశారండి?
ఈవ్ టీజింగు
ఈకలు ఊడిపోయే వయసులో you teaching ఏంటండి
కదా. అమ్మ లీలావతి, డబ్బా గీసి వీళ్ళ నాయన లీలలేమిటో చూపించు.
Sir.
రేపు ఏరియాలో చిక్స్ చూసావా ఎలా ఉన్నారు?
వీళ్ళ కోసం పొద్దునే లేపి ఇంత దూరం తీసుకురావాలా?
యా,
వీళ్ళకన్నా మంచి చిక్స్ నా బుక్స్ లో ఉన్నారు రావు గారు.
వావ్, అది హాయ్, వాట్సాప్.
అపన హాత్ జై జగన్.
Sky uncle,
అయినా ఈ టీజింగ్ చట్ట ప్రకారం నేరం రావు గారు.
అందుకే కదా జాగింగ్ కలర్ ఇచ్చాం. పాదమూర్తి దూసుకెళ్ళిపోదాం. Hello,
thank you.
only thank you. Flower తీసుకున్నాం, ఫోన్ నంబర్ ఇవ్వా?
What?
సరే వదిలే, నా ఫోన్ నంబర్ తీసుకుంటావా? ఓకే ఓకే, ఫేస్బుక్ ఐడి ఇస్తే ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పంపిస్తా.
ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? మా నాన్నెవరో తెలుసా? ఈ ఏరియా సిఐ.
రావు గారు, సీ you later.
Ray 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 hello, ఈ ఏరియాకు బోల్డ్ మంది సీఐలు వస్తుంటారు పోతుంటారు, బట్ ఈ రావు గారు లోకల్ పర్మనెంట్. ఏంటి ఎడకారంగా ఉందా? ఒక్క నిమిషం అమ్మా. అదేంటి సీఐల కూతుళ్ళు ఉండవా? వాళ్ళకి ఫేస్బుక్ అకౌంట్స్ ఉండవా? వాటికి ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ రావా? ఏ పెళ్లిళ్ళు చేసుకోరా? ముగుళ్ళు రారా?
వచ్చినారు, అరేంజ్మెంట్స్ తో సహా వచ్చేసినాం.
ఎక్కడా?
ఏమిరా ఫేస్బుక్ ఐడి కావాలనా?
నాతో పాటు స్టేషన్కి వస్తే ఫేస్బుక్, ట్విట్టర్, ట్విట్టర్, ఎఫ్ఐఆర్ అన్ని ఎదురు బెదురుగా కూర్చొని ఓపెన్ చేసుకుందాం.
ఇంతకు మీరెవరండి?
దీని బాబుని. నీ అబ్బ నాకు తిరిగి చావా? నువ్వేమైనా ఇడియట్ సినిమాలో Ravi Teja అనుకుంటున్నావా? ఎక్కించండి.
రండి కూర్చోండి. దూసుకెళ్ళిపోదాం దూసుకెళ్ళిపోదాం అన్నారు, ఇప్పుడు దోలు తీరింది.
అది అవును, చిన్న చిన్న ఆడపిల్లకాయలు ఎవడు పట్టన్నాడు, ఏం చేసుకునేదానికి?
ఆ ఏదో చేసుకోవడానికి ఎంటపడలేదండి, మ్యాచ్ల కోసం.
మ్యాచ్లా? అవును, మీ నాయన ఏమన్నా సచిన్ టెండూల్కరా సంఘంలో బ్యాట్ వేసుకుంది నీకు?
ఆ మ్యాచ్లు కాదండి, మా వాడికి పిల్లనెత్తికి పెళ్లి చేయడానికి మ్యాచ్లు చూస్తున్నారు.
పెళ్లి కోసం అయితే యా షాదీ డాట్ కామ్ నో మన జారావును పట్టుకోవాలి గాని రోడ్ల మీద పడి ఆడపిల్లలు పడడం ఏంది చండాలంగా?
అవన్నీ ఆరు నెలల క్రితం అయిపోయింది సార్. రోజుకి రెండు సంబంధాలు తెచ్చారు, ఏది కూడా నచ్చలేదు అంటున్నాడు. అందుకే రోడ్ ఎక్కాల్సి వచ్చింది. మీరైనా చెప్పండి సార్.
సర్లే సర్లే, చూడు నాయనా, ఈ దూరి గనక మీ నాయన యా కమిషనర్ కూతురు కూడా బండి ఆడారుకో, నీ పెళ్లి నా చావు ఒకసారి. తొందరగా ఎవ్వరో ఒకరిని పెళ్లి చేసుకో, ఇంకా దొరకపో.
ఫైనల్ గా అడుగుతున్నాను, ఇవన్నీ ఆపుతావా లేదా?
నీకు పెళ్లి చేస్తానని మాటిచ్చాను, అందుకే అమ్మాయిలు వెతుకుతున్నాను. నువ్వు మొదలెడతానని చెప్పు, మానేస్తాను.
నువ్వు ఎంత మంది చూపించినా నాకు నచ్చట్లేదు, ఏం చేయమంటావు?
ఒరే ఒరే ఒరే, ప్రపంచంలో ఉన్న సుందరాంగులందరూ బెంగళూరులో మ్యానుఫాక్చర్ అవుతున్నారు. నీకు ఒకటి కూడా నచ్చకపోతే రారా?
అవునరా, ఐశ్వర్య, లారా దత్తా, దీపికా పడుకుని, అనుష్క, ఇలా ఎంతమంది లేరు.
ఇంకేం కావాలరా?
నాన్న, పెళ్ళంటే అందం ఒకటే కాదు, అండర్స్టాండింగ్ ఉండాలి. అండర్స్టాండింగ్ ఉన్నా నేను కనెక్ట్ అవ్వాలి కదా.
సరేరా, నువ్వు కరెక్ట్ అయితే నేను కంటిన్యూ అవుతాను. జైలు కింద పర్వాలేదు, ఊరి కంబం ఎక్కినా పర్వాలేదు.
నువ్వేమైనా ఫ్రీడమ్ ఫైటర్ అనుకుంటున్నావా? నా ఫ్రీడమ్ కూడా లాగేస్తున్నావు.
కనెక్ట్ అయ్యే అమ్మాయి ఎలా ఉండాలో కరెక్ట్ చెప్పకపోతే ఆయన మాత్రం ఏం చేస్తారా?
అది చెప్పడం చాలా కష్టం రా, నా ఫీలింగ్ కి సంబంధించిన విషయం.
అదే అదే ఆ ఫీలింగ్స్ ఏంటో చెప్పవా?
కింద నుంచి పైదాకా బాడీలో కరెంట్ పాస్ అవ్వాలి.
ఈ మధ్య ఇంట్లోనే కరెంట్ ఉండలేదు, ఇంకోట్లే పాస్ అవుతుంది.
నువ్వు కంటిన్యూ, నువ్వు కంటిన్యూ అవ్వు.
బాడీలో వైబ్రేషన్స్ రావాలి, డిటిఎస్ ఎఫెక్ట్ లో డింగ్ డాంగ్ అని బెల్స్ మోగాలి, దాని మీద స్పాట్ లైట్ పడాలి.
నాకు అర్థమైంది రోయ్.
రే, స్పాట్ లైట్ అంటే ఏంట్రా?
ఏం లేదండి, మీరు కాలేజీల చుట్టూ తిరగడం మానేసి పబ్బులు డిస్కో తెక్కుల చుట్టూ తిరిగితే పని అయిపోద్ది.
సంపత్ ఫ్రమ్ కిస్మత్.
నేను పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నా.
పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అండి?
Yes, power star Pawan Kalyan.
Pawan Kalyan గారు చెప్పండి sir.
Call me as P K.
అలాగే సార్.
నా గర్ల్ ఫ్రెండ్ ని పబ్బుకొచ్చింది. తన పక్కన ఒక షార్ట్ ఫెలో బట్టతలేసుకుని క్యూట్ గా ఉంటాడు.
మేడం గారు ఎక్కడ ఉన్నారు సార్? కానీ ఆ బట్టతోడు బాత్రూమ్కి వెళ్ళట్టున్నారు సార్.
వాళ్ళ దగ్గర బిల్లు తీసుకోవద్దురే, నేను వచ్చి కడతాను.
నేను మీ పెద్ద ఫ్యాన్ సార్. మీరు బిల్లు కట్టమండి బాబు, మీకు ఫ్రీ బాబు.
ఫ్యాన్ అయితే నా సినిమా రెండు సార్లు చూడు, లేకపోతే మా అన్నయ్య బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ డొనేట్ చేయి. ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు.
మీరు సూపర్ బాబు, అందుకే మీరంటే మాకు చాలా ఇష్టం బాబు. మీ క్యారెక్టర్ సూపర్ బాబు, కళ్యాణ్ బాబు, అందుకే మీరంటే నాకు ఇష్టం బాబు.
పొగడ్తలొద్దు, నాకు ఇష్టం ఉండదు.
అలాగే బాబు, బాబు ఉంటాను బాబు.
ఏమే, బిల్లు ఇవ్వడానికి ఇంత లేట్ ఏంటే?
బిల్లు మీరు కట్టాల్సిన లేదు సార్. పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారండి, ఆయన వచ్చి బిల్లు కట్టన్నారు సార్.
అతను ఎవరా కట్టడానికి? ఆయనకి మా మేనకోడలికి సంబంధం ఏంటి?
కళ్యాణ్ ఇక్కడ కూడా ఫోన్ చేశాడా? ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నాడు. మొన్న జ్యువెలరీ షాప్ కి వెళ్తే అక్కడ కూడా ట్వంటీ ఫైవ్ లాక్స్ పంపించాడు.
You mean twenty five lakhs?
మరి ఆయన గర్ల్ ఫ్రెండ్ అంటే ఆ మాత్రం రేంజ్ ఉంటుంది కదా సార్.
నేను దిల్ ఇచ్చానని అతను ఇలా బిల్ ఇస్తూనే ఉంటాడా? I'm fed up మామయ్య, fed up.
Baby
Madam madam sir sir ఆగండి సార్, ఆగండి సార్.
No మామయ్య,
సార్ రే పీకే గారు వస్తున్నారు, కేవ్ కేక్ సాంగ్ వేసుకోండి.
సారీ మామయ్య.
ఏంట్రా అడావుడి, వాళ్ళు ఎవరు అలా వెళ్ళిపోతున్నారు?
ఆవిడ పీకే గారి గర్ల్ ఫ్రెండ్ సార్, ఆయన వచ్చి బిల్లు కడతాన్నారు, ఈవిడ అట్టే వెళ్ళిపోతుంది సార్.
పీకే ఎవర్రా?
పీకే ఎవరా? పీకే ఎవరో తెలియకుండానే పబ్బరం చేసేస్తున్నావు నువ్వు. పీకే అంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే నిజాయితీ. ఆయన దగ్గరగా ఉంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, దూరంగా ఉంటే చచ్చిపోవాలనిపిస్తుంది. కళ్యాణ్ బాబు అంటే ఒక వ్యసనం, పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యసనం.
ఆయన వచ్చి బిల్లు కడతాడు పిచ్చి సన్నాసి. ఆయన ఎక్కడ స్పెయిన్ లో షూటింగ్ చేసుకుంటున్నారు. పట్టుకుంటా వాళ్ళని.